హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఇరవై ఐదవ తేదీన ఆదివారం రోజున అయితే ఈ కుంభరాశి వారికి కోట్ల ఖజానా అయితే లభించబోతుంది. కనుక మీరు వీడియో చూసేటప్పుడు రహస్యంగా చూడండి. ఇక వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ కుంభరాశి వారి వ్యక్తుల మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే గనక ఈ కుంభరాశి వారు చాలా తెలివితేటలను కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా ఓర్పు సహనం అనేది ఉంటుంది. అలానే మీరు ఏదైతే ఓర్పు సహనంతో ఉంటారో అంతే గంభీరత్వాన్ని అంతే కోపాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి కోపం వస్తే కూడా వీరిని మించినటువంటి గంభీరత్వం ఉండరు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి కోపం ఎంతగా ఉంటుందో ప్రేమ అంతే ఉంటుంది. ఎవరిపైనా ప్రేమను చూపిస్తే మాత్రం అస్సలు వదలరు, చాలా ఎక్కువ ప్రేమను చూపిస్తారు. అలానే ఎంతైతే ప్రేమ ఉంటుందో అంతే గంభీరత్వాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ ఎవరైనా ఆకలితో ఉన్నా ఆపదలో ఉన్నా సరే రక్షించడంలో వీరు చాలా ముందుంటారు. ఎవరికి ఏదైనా సమస్య వస్తే చాలా ముందుండి రక్షిస్తారు. ఇతరుల ఆపద ఇతరులకు సమస్యలు తామేదే అన్నట్లుగా భావిస్తూ ఉంటారు. ఇంత మంచితనం అనేది వీరికి ఖచ్చితంగా అడుగడుగున కూడా వీరిని కాపాడుతూ వస్తుంది. ఇక వీరికి సమాజంలో కూడా వీరికి మంచి పేరు ప్రతిష్టలు అయితే ఉంటాయి. వీరైతే కష్టజీవులు, ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కొన్నిసార్లు ఎంత ఎక్కువగా కష్టపడినా ప్రతిఫలం లేకపోవచ్చు. అది గ్రహాల యొక్క అనుకూలత లేకపోవడం మాత్రమే. గ్రహాల యొక్క అనుకూలత లేకపోవడం వల్ల కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా కావచ్చు, లేదా కష్టానికి తగ్గినటువంటి ప్రతిఫలం లేకపోవడం కావచ్చు. కానీ ఇలా గ్రహాల అనుకూలత కలగాలి అన్నా, కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉండాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ రాశిలో జన్మించినటువంటి వారు నవగ్రహ పూజ చేయాలి. అదేవిధంగా మూగ జీవులకి ఆహారం పెట్టాలి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే వ్యక్తులు చాలా చిన్న వయసు నుండి కుటుంబం యొక్క బరువు బాధ్యతలను అయితే చూసుకోవడం కానీ, లేదా ఇంట్లో ఆర్థిక సమస్యల వల్ల కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండటం కానీ చేస్తూ ఉండటం వల్ల వీరికి కష్టం యొక్క విలువ అనేది అధికంగా తెలుసు. కష్టం విలువ వీరికి అధికంగా తెలు ఉండటం వల్ల డబ్బు విలువ కూడా కష్టం విలువ ఎక్కువగా తెలిసినటువంటి వ్యక్తులు. అందువల్ల జీవితం పైన కూడా మంచి అవగాహన కలిగినటువంటి వ్యక్తులు. ఏదైనా సరే వీరు ముందుగా ఆలోచిస్తారు, అంటే ముందు చూపు ఆలోచిస్తే ఉంటారు. ఇక అంతేకాకుండా వీరు ముందు చూపుతో ముందు జాగ్రత్తతో వ్యవహరిస్తూ ఉంటారు. అంటే ఏదైనా సమస్య రాకముందే పరిష్కరించుకోవడానికి వ్యక్తిత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. దానితో పాటు ఏదైనా సరే ఈ సమస్య వస్తుంది, ఆ ఆపద వస్తుంది, ఇది రాకుండా చూసుకోవాలి అనుకుంటారు. కానీ డబ్బు మాత్రం వీరి చేతిలో అస్సలు నిలవదు. డబ్బు అస్సలు అంటే ఎందుకు నిలవది అంటే వీరు డబ్బుని లెక్క చేయకుండా కష్టపడు ఖర్చు పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఎంతైనా సరే సంపాదిస్తాం, ఎంతైనా కష్టపడి సంపాదిస్తామని అనుకుంటూ ఉంటారు. అంతటి కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు కష్టపడితే లేనిదే రానిది అంటూ ఏది ఉండదు అనేటువంటి వ్యక్తులు. అందువల్ల ఎంత కష్టపడి అయినా డబ్బునైతే సంపాదిస్తాం అనుకుంటారు. డబ్బు విషయంలో మాత్రం కాంప్రమైజ్ అయితే కారు. డబ్బుని ఎప్పటికప్పుడు వీరు సంపాదిస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు, ఖర్చు పెడుతూ కూడా ఉంటారు. కాబట్టి వీరికి కొంచెం కష్టపడినా సంపాదించిన దానికంటే రెట్టింపు ఫలితాలనైతే వీరి పొంది ఆర్థిక ఫ్యూచర్లో కూడా మీకు కష్టం రాకుండా ఉండాలి అంటే డబ్బుని అయితే ఆచితూచి ఖర్చు పెట్టండి. డబ్బుని ఎక్కువగా ఖర్చు పెట్టుకోకూడదు, చూస్తూ ఖర్చు పెట్టాలి. ఎక్కువగా ఖర్చు పెట్టడం వల్ల కష్టాలైతే ఎదురవుతాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి. దాని ద్వారా చేతిలో డబ్బు లేనప్పుడు మీకు ఎవరు సహాయం చేయరు. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడే అందరూ మీ చుట్టూ ఉంటారు. కానీ మీ చేతిలో డబ్బు లేకపోతే మీరు ఏదైనా ఆర్థిక సమస్యలు చిక్కుకున్నప్పుడు మాత్రం అందరూ కూడా మీ నుండి దూరం అవుతూ ఉంటారు. ఈ సమయంలో ఆ వ్యక్తులు ఎలాంటి వారో కూడా మీకు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా మీరు చాలా జాలి గుణం కలిగినటువంటి వ్యక్తులు అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు కుటుంబం గురించి మాత్రమే, వారి యొక్క వ్యక్తులు ఫ్యామిలీ మెంబర్స్ కోసం మాత్రమే వారు ఆలోచించినట్టు మాట. వీళ్ళను చూసుకునే వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పడం జరిగింది. ఇక మీరు పడినటువంటి కష్టానికి వీరికి ఉన్నటువంటి తాపత్రయానికి ఎక్కువ కూడా ఎవరిని కూడా ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టాలని చూడరు. మీరు మీ పని మీరు చేసుకుంటూ కాముగా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వీరికి కష్టానికి వీరికి ఉన్న తెలివితేటలకు ఈ చెట్టు దగ్గర అయితే కోట్ల ఖజానా అనేది లభించబోతుంది. ఈ చెట్టు మీరు చాలాసార్లు చూశారు, కానీ పట్టించుకోకుండా పక్కనే వెళ్ళిపోయారు. ఎందుకంటే మీరు ఎవరికైనా ఎవరో ఒకరి ద్వారా చెప్తే తప్ప కొన్ని కొన్ని విషయాలు మన కళ్ళ ఎదురుగా ఉన్నా కూడా మనకు పట్టించుకోము, మనకు తెలియదు కూడా. దైవం మనిషి రూపంలో ఉన్నా మనకు తెలియనప్పుడు పక్కకు వెళ్ళిపోతాం. కొన్ని కొన్ని సూచనలు కొన్ని కొన్ని లక్షణాల ద్వారా మనకు తెలియజేయబడతాయి. అలా ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక ఈ కుంభరాశి వారికి ఆ చెట్టు దగ్గర ఏంటి, ఆ చెట్టు వచ్చేటప్పటికి రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉంటాయి చూడండి. ఆ చెట్టు దగ్గర అనేది మీకు కోట్ల ఖజానా అనేది లభించింది. నిజంగా మీరు విన్నది చాలా నిజమండి. మీరు నమ్మక నమ్మినా నమ్మకపోయినా ఇది కుంభరాశి వారికి ఈ రోజున మే ఇరవై ఐదవ తేదీన ఆదివారం రోజున అయితే మీకు జరగబోయేది ఇది. ఎన్నోసార్లు మీరు ఆ చెట్టును చూసి ఉంటారు. ఆ చెట్లల్లో ఏంటంటే గన ఆ రెండు చెట్లు కలిసి ఉన్న కాడ దైవ అనుగ్రహం అనేది ఉంటుంది. అంటే ఇక దైవం అక్కడ ఉన్నట్లు అన్నమాట. అలాంటి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు నమస్కారం చేసుకుని ఆ చెట్టు దగ్గర మీరు ఐదు ప్రదక్షిణలు చేసి పసుపు కుంకుమలను సమర్పించి పుష్పాలను సమర్పించి ఆ చెట్టు దగ్గరికి ఒక మట్టి ప్రమిదల్లో తమలపాకును తీసుకొని ఆ తమలపాకు మీద ఆ మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవు నేతిని పోసి లేదా నెయ్యిని పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి ఆ వత్తులో ఒకటిగా చేసిన తర్వాత దానిని దీపాన్ని వెలిగించండి. ఇక మీ యొక్క నమస్కారం చేసుకోండి. మీ యొక్క సమస్యలు బాధలు అన్నీ కూడా తొలగిపోవాలని మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకొని ఇక బాగా కలిసి రావాలి, మేము జీవితంలో చాలా పైకి బాగా ఎదగాలి, మేము కోట్లకు అధిపతులు అవ్వాలి, కూటికి లేని వారు కూడా కోటీశ్వరం మారే అంత మా స్థాయి అయితే ఎదగాలి, కష్టానికి తోడుగా కాసుల వర్షాన్ని ఇవ్వమని మీరైతే మీ యొక్క కోరిక అనేది చెప్పుకోండి. ఇక ఖచ్చితంగా డబ్బు అనేది ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. ఏదో ఒక రూపంలో మీకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగం కావచ్చు, వ్యాపారంలో చిన్న చిన్న బిజినెస్లు కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు, మీకు అప్పటి నుంచైతే మీకు సుడి అనేది తిరిగిపోతుంది. ఇక అదృష్టం అనేది తాండవిస్తుంది. ఇక కొత్త జీవితాన్ని చూస్తారు ఈ కుంభరాశి వారు. పట్టిందల్లా బంగారం కూడా అవుతుంది. మీరు చేసే ఏ రంగంలో అయినా సరే అన్ని రంగంలో కూడా మీకు బాగా కలిసి వచ్చే ఛాన్స్ అయితే ఈ కుంభరాశి వారికి అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ కోట్ల ఖజానా అనేది మీకు ఖచ్చితంగా దొరకబోతుంది. అంటే మీరు ఏదైనా వ్యాపారంలో కానీ ఏదైనా ఒక లాభం లాభంలో అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. కానీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఇదే మీకు ఏదో ఒక రూపంలో అయితే ఈ తగిన ప్రతిఫలం అయితే డబ్బు అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ కుంభరాశి వారికి జరగబోయేది.